మా సేవలే అంటారు అరుణాచలం.
ఆ.
అది తీసి వాళ్ళకి చూపించండి. ఉంటాయి కదా మన చిన్నప్పుడు అలాంటి వాటి పూర్తిగా రాహుకాలం యమగండాలు కూడా
ఆ, ఆ. పన్నెండు పన్నెండు నెలలకి.
పన్నెండు.
ఆ. అది పెట్టండి. ఉమ్. బాగుందండి.
పన్నెండు గంటలు దాంట్లో వస్తాయి.
ఆ. ఎట్లా అండి ఒక్కటి చేయడానికి ఎంత టైం పట్టుద్దండి?
నెల రోజులు దాకా ప్రాక్టీస్ చేయాలి. ఒకటంటే మొత్తం ఒకే పేజీ మంది ఒకేసారి చేస్తాం, చేస్తే అప్పుడు కట్ చేస్తాము.
ఓహోహో ఓహోహో
మొత్తం పూర్తి అయ్యాక ఒక నెల రోజులు పడుతుంది.
ఓ
కొంచెం కొంచెం రోజుకు ఒక రెండు మూడు గంటలే చేయగలుగుతాం.
చేయగలం.
ఎందుకంటే చిన్నవి కాబట్టి రిస్క్ ఎక్కువ ఉంటుంది, కొంచెం కనిపి కాబట్టి ఓపిక ఉండాలా.
స్ట్రెస్ లేక రిస్క్ ఎక్కువ, కన్ను కొంచెం ఆ.
అందుకని మళ్ళీ అది ఏంటంటే చెడిపోకూడదు కదా, మళ్ళీ అన్నీ పోతాయి.
ఆ, అంతే కదా.
అందుకని నిదానంగా చాలా టైం తీసుకోవాలి దానికి.
ఉమ్. ఆ.
ఆ టైం తీసుకుంటే ఒక నెల రోజులు టైం పడుతుంది
ఆ.
పూర్తి అయ్యేటప్పటికి.
పట్టుద్ది. ఆ.
ఇది
ఉమ్.
ఇప్పుడు తిరుమలలో వచ్చిన
మన మనుబోలు మండలము యాచవరం గ్రామానికి చెందిన ఆలూరు రాము ఆచారి గారు, ఈయన సూక్ష్మ కళాకారుడిగా ఉన్నారు. ఈయన విశ్వ హిందూ పరిషత్తుకు సంబంధించి కూడా విశిష్ట సేవలు అందిస్తూ ఉన్నాడు. ఈరోజు ఈయన ఒక చిన్న అగ్గిపెట్టెలో సరిపోయే ఒక క్యాలెండర్ని తయారు చేసి ఆవిష్కరించినారు. ఇది చాలా సంతోషంగా ఉంది. ఈయనకి దీన్ని చేయడానికి సుమారుగా ఒక నెల రోజులు టైం పడుతుంది. మొత్తము ఇది మాన్యువల్గా చేతితో తయారు చేశారు. ఇది చాలా సంతోషంగా ఉందండి. అదేవిధంగా ఈయన విశ్వ హిందూ పరిషత్తుకి ప్రచార కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ అనేక మందిని వాలంటీర్లుగా అన్ని దేవాలయాల్లోకి తీసుకెళ్తూ చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అతనికి అనేక విధాలుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. Thank you.
నా పేరు ఆలూరు రాము ఆచారి, మాది యాచవరం గ్రామం.
నేను సూక్ష్మకళా చిత్రాలు చేస్తుంటాను. నూతన సంవత్సరం పురస్కరించుకొని ఈరోజు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం క్యాలెండరు అగ్గిపెట్టెలో పడే అంత చిన్న క్యాలెండరు నెల రోజుల పాటు దాన్ని రాసి దాంట్లో జనవరి నుంచి డిసెంబర్ వరకు ప్రతి పేజీ ఉంటుంది. దాంట్లో రావుకాలాలు, యమగండాలు, పండగలు పెద్ద క్యాలెండర్లో ఏ విధంగా ఉంటాయో అదే విధంగా ఆ క్యాలెండర్ రాసి ఈరోజు manubolu మండలంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ మేడం గారి చేత ఆ క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. సూక్ష్మకళ చిత్రాలు నేర్చుకోవాలని ఆసక్తి ఉన్నవాళ్ళు మా దగ్గరికి వస్తే ప్రతి ఒక్కరు కూడా ఈ సూక్ష్మకళ చిత్రాలు నేర్చుకునేస్తే రాబోయే రోజుల్లో కూడా అవి చాలా ఉపయోగపడతాయి అని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి ఇలాంటి చిత్రాలు నేర్చుకొని అందరూ ముందుకు పోయి ఈ ఈ చిత్రాలన్నీ రాబోయే రోజుల్లో అందరూ తయారు చేయాలని నేను కోరుకుంటున్నాను.